శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ స్నేహ సౌరభం, రచన అల్లూరి గౌరీ లక్ష్మి గారు, గలం జయశ్రీ. ఈ కథ రెండు వేల పదిలో ఆంధ్రప్రభలో ప్రచురింపబడిన కథ. ఆంధ్రప్రభ వంగూరి ఫౌండేషన్ అంతర్జాతీయ తెలుగు రచయిత్రుల కథల పోటీలో ఐదు వేల రూపాయలు బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళితే, రమ్య ఆఫీస్ నుంచి వస్తూనే ఆకలి బాబోయ్ అంటూ యాపిల్ ముక్కలు కోసి తినడం మొదలుపెట్టింది. భర్త రాజేష్ తల్లితో మాట్లాడుతుంటే వింటోంది. రాజేష్ అలవాటుగా తల్లిని ఆట పట్టిస్తున్నాడు. మమ్మీ, మీ పిన్ని మనవరాల పెళ్లికి మేం లీవ్ పెట్టి రావాలా? ఊరుకో అమ్మా, ఇంకెప్పుడు ఎదుగుతావమ్మా? పిచ్చి మమ్మీ, నువ్వెళ్ళిరా, అదే ఎక్కువ. బాయ్ మమ్మీ, రేపు చేస్తాలే ఫోన్. మీ కోడలా బానే ఉంది, ఇప్పుడే వచ్చింది, యాపిల్కి అడ్డం పడింది అని ఫోన్ పెట్టేశాడు. ఏంటటా అంది ఆసక్తిగా రమ్య. అమలాపురం పక్కన మురుమల్లలో పెళ్ళి, మనల్ని కూడా రమ్మంటోంది అన్నాడు తను యాపిల్ తీసుకుంటూ. రాజేష్, నేను వెళ్తా పెళ్ళికి ప్లీజ్ అంది రమ్య. పనిలేదా ఏంటి? నాలుగు రోజులు స్ట్రెయిన్, రెండు రోజులు లీవ్ వేస్ట్ అన్నాడు భార్య మాట కొట్టిపారేస్తూ. రాజేష్, నాకు పల్లెటూర్లన్నా వారి ప్రేమలన్నా చాలా ఇష్టం. నేను పుట్టినప్పటి నుండి బెంగళూరులోనే ఉన్నాను, ఇప్పుడు చెన్నై. ఈ పెళ్లికి నేను వెళ్తానంతే, మీ అమ్మకు చెప్పు అంటూ తొందర చేసేసింది రమ్య. Are you sure మళ్ళీ అంటూ తల్లికి ఫోన్ చేసి రమ్య ఉత్సాహం గురించి చెప్పాడు. ఆవిడ ఆనందంతో పొంగిపోయింది. ఇంకోసారి నిన్నడిగితే అడుగు, మేమిద్దరం తెగ ఎంజాయ్ చేస్తాం చూడు అంటూ మురిసిపోయింది రాజేష్ తల్లి రేవతి. నీకిదేం సరదా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయుండి టీనేజర్లా ఊర్లో గంతులేయడానికి వెక్కిరించాడు రాజేష్ భోజనాల దగ్గర రమ్యని. సినిమాల్లో పెద్ద పెద్ద ఫ్యామిలీలను చూపిస్తారు, అవి నాకిష్టం. పల్లెటూర్లో పెళ్లిళ్లలో అంతమంది బంధువులుంటే ఎంతో బావుంటుంది. వాళ్ళ సరదాలు సరసాలు చూడాలనిపిస్తోంది. పల్లెటూర్లో పరిసరాలు ఎంత అందంగా ఉంటాయో, అలా మనుషుల మధ్య ప్రేమ, స్నేహం, అభిమానం వెల్లివిరుస్తూ ఉంటే ఎంత తృప్తిగా ఉంటుందో కదా అంది రమ్య ఉత్సాహంగా. ఓహో, సినిమాల్లో సీన్లు చూసి ఆరాధన పెంచుకున్నావా? అవన్నీ అతిశయోక్తులే. అక్కడ మనుషులంతా అంత ప్రేమగా ఉండకపోవచ్చు, ఆలోచించుకో అన్నాడు రాజేష్. మన సాఫ్ట్వేర్ మనుషుల మధ్య సంబంధాలేముంటాయి? హాయిలు బాయిలు తప్ప పక్కవాడి మీద ప్రేమ దయ ఉండవు. ఎవడి గోల వాడిది, ఎవడి బిజీ వాడిది. అందుకే ఇక్కడ లైఫ్ బోర్. అక్కడ మనుషుల్లా ప్రశాంతంగా ఉండాలి అంది రమ్య. ఈ భావుకత్వాలన్నీ ఎంత వదిలేస్తే అంత సుఖం మనకి అన్నాడు రాజేష్. నువ్వొక రోబోవి, సెన్సేషన్ తక్కువ, ఎంతసేపు ప్రాజెక్టుల గురించి హైకుల గురించి ఆలోచిస్తావు అంది రమ్య.
నువ్వే గొప్ప మానవత్వం మూర్తిభవించిన మనిషివి అన్నాడు రాజేష్ కవ్వింపుగా. నిజం చెప్పు రాజేష్, తోటివారిపై సానుభూతి చూపి వారికి సాయం చేసేవాళ్ళు ఎవరున్నారు చెప్పిక్కడా అంది వాదనకు దిగుతూ. రమ్య, తోటి మనుషులకి సాయం చేయాలన్న తపన సహజంగానే అందరికీ ఉంటుంది. అక్కడి వాళ్ళకి కాస్త తీరిక ఎక్కువ ఉండడం వల్ల తోటివారిని పట్టించుకుంటారు. ఇక్కడ మనకు టైం ఉండదు. అయినా అవసరం వస్తే సాయపడకుండా ఉండలేరు. మానవ ప్రవృత్తే అది. పరిసరాలు పరిస్థితుల్ని బట్టి కాస్త తేడా ఉంటుంది తప్ప ఇక్కడ వాళ్ళు చెడ్డవాళ్ళు, అక్కడంతా మంచివాళ్ళు అనుకోకూడదు. అసలు నీ అవగాహనే తప్పు అన్నాడు రాజేష్. షటప్, అన్నీ పెద్ద ప్రొఫెసర్లా చెప్పకు. నాకు తెలుసు నువ్వు ఆలోచించినట్టే నేను ఆలోచించాలా? అయినా వెళ్ళేదాన్ని నేను, నీకేంటి బాధ అంది అరుస్తూ రమ్య. ఓకే, కూల్ డౌన్ యార్ అన్నాడు రాజేష్ నవ్వుతూ. ఈరోజు మార్నింగ్ మా ప్రాజెక్ట్ హెడ్ ప్రవీణ దగ్గరికి వెళ్ళాను. ఏదో ఐదారేళ్ల సీనియర్ కదా అని నా ఆరోగ్యం గురించి నా డౌట్లన్నీ అడిగాను. అంతా విని ఎటో చూసింది. విందో తెలీదు, వినలేదో తెలీదు. ఇంతలో ఫోన్ వస్తే బుక్ తీసుకొని ఏదో వింటూ నోట్ చేసుకుంటూ కూర్చుంది. నాకు చిరాకేసి లేచొచ్చేశాను. అది తోటి వాళ్ళ మీద మీకుండే సానుభూతి, కన్సర్న్ అంది కోపంగా రమ్య. రాజేష్ మౌనంగా ఉండిపోయాడు. మర్నాడు శుక్రవారం. ఆ రాత్రి బయలుదేరి హైదరాబాద్కి శనివారం ఉదయానికి చేరింది రమ్య. మామగారు రామారావు వచ్చి స్కూటర్లో ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆయన secretariat section officer, Revathi high school teacher. కోడలి కోసం ఆమె లీవు పెట్టి తయారుగా ఉంది. భోజనాలయ్యాక ఇద్దరూ షాపింగ్కి బయలుదేరారు. కోడలికి మంచి డ్రెస్ కొనిపెట్టింది రేవతి. బలవంతం చేసి ఆమెకు ఒక చీర కొన్నది రమ్య. ఇంకా అవి ఇవి పెళ్లి గిఫ్ట్లు కొని రాత్రికి అమలాపురం బస్కి బయలుదేరారు అత్తాకోడళ్ళు. పొద్దున్నే ఆరయ్యేసరికి అమలాపురం చేరి మురుమల్ల బస్ ఎక్కారు. ఆ పచ్చదనం చూసి ఉబ్బితబ్బిబ్బైపోయింది రమ్య. కేరళ ఇలాగే ఉంటుందత్తయ్యా అని కెమెరాల్లో ఫోటోలు తీసే పనిలో పడిపోయింది. మురుమల్లలో దిగి బంధువులింటికి ఆటోలో చేరారిద్దరు. ఆ రాత్రి పెళ్లి. ఆ పెళ్లి సందడి చూడగానే రమ్య ఎగిరి గంతేసింది. స్నానం చేసి చీర కట్టుకుని వాళ్ళలో చేరిపోయింది. రేవతి బంధువుల పలకరింపుల్లో మునిగిపోయినా కోడల్ని కనిపెట్టుకునే ఉంది. చుట్టాలందరూ ఓ గంట వరకు రమ్యని ఐశ్వర్యరాయని చూసినట్టు చూశారు. ఎడాపెడా ఇంటర్వ్యూ చేశారు. నీ జాబ్కి ఎన్ని గంటలకు వెళ్తావు? ఎన్ని గంటలకు వస్తావు? రాజేష్ కొండి పెడతావా? వాడే వండుకుంటాడా? అసలు నీకు వంటొచ్చా? కూరలు వండి అమ్ముతారంట కదా, అవే కొంటావా?
చెన్నైలో చాలా చిన్నిళ్ళు తీసుకున్నారంట, మేమెవరము రావద్దనా? ఇలా ర్యాపిడ్ రౌండ్ ప్రశ్నలన్నిటికీ ఓపిగ్గా జవాబిచ్చింది రమ్య. రమ్య ఈడు అమ్మాయిలు రమ్యని తమలో కలుపుకున్నారు నెమ్మదిగా. రేవతి ఊపిరి పీల్చుకుంది. పెళ్లి వేడుకంతా దగ్గరగా చూసి ఆనందించింది రమ్య. భోజనాలలో వడ్డన కూడా చేసింది. పెళ్ళై పెళ్లి కూతురు వెళ్ళాక అర్ధరాత్రి అంతా నిద్రలకు పడ్డారు. కాస్త ఎండెక్కి లేచి తయారయ్యారు అత్తాకోడళ్ళు. రమ్య, మా బంధువులందరికీ వెళ్ళి కనపడాలి అంటూ టిఫిన్ తిన్నాక రేవతి అందరిళ్ళకి బయలుదేరింది. అంతా రమ్యని ఉత్సుకతతో చూశారు, పలకరించారు. సాయశక్తులా ఏవో అర్థం కాని మాటలన్నారు. అవి పుల్లవిరుపుల్లా అనిపించాయి రమ్యకి. మొత్తానికి రమ్యని అందరూ శత్రువులా చూసినట్టు తోచింది రేవతికి కూడా. రమ్య ఫోటోలు తీసుకుంది తోటలో. రేవతికి వరసకి చిన్నమ్మయ్యే ఆవిడ రమ్యతో అంది, ఇదిగో పిల్ల, మా అమ్మాయినేమన్నా అనే ముందు దాని వెనక మేమంతా ఉన్నామని గుర్తుంచుకో. ఆ మాటకు రమ్య బిక్కచచ్చిపోయింది. రేవతి కోడలు వీపు తట్టింది సరదాగా నవ్వేస్తూ, వాతావరణాన్ని తేలిక చేస్తూ. ఒక ముసలాయన, ఏంటి నువ్వు కూడా ఉద్యోగమా, బావుంది, పిల్లల్ని కని అత్తమొహాన కొడతావన్నమాట పెంచమని అన్నాడు. పెద్దనాన్న, నేను రెడీ పెంచడానికి అంది రేవతి ఆ ముసలాయన చేతులు పట్టుకుంటూ ప్రేమగా. ఆ సాయంత్రం హైదరాబాద్ బస్ ఎక్కారు రేవతి రమ్య. అత్తయ్య, ఈ ఊర్లో అందరికీ వ్యంగ్యపు మాటలు తప్ప మామూలు మాటలు రావా అంది అసహనంగా రమ్య బస్లో. ఏదో సరదాగా అనే మాటలంతే కొట్టిపారేసింది రేవతి. హైదరాబాద్లో దిగి ఇంటికెళ్ళాక రామారావు, బాగా ఎంజాయ్ చేశావా తల్లి అని అడిగాడు కోడల్ని. వాళ్ళ మాటలు నాకు నచ్చలేదు మావయ్య, ఇంకోసారి పోను అనేసింది రమ్య. ఉద్యోగం చేసే పిల్లలు అంత సున్నితంగా ఉండకూడదు, నవ్వుతూ జవాబు చెప్పేయాలి నవ్వేశాడాయన. అదే రోజు రాత్రి చెన్నైకి బయలుదేరింది రమ్య. Thanks మావయ్య అత్తయ్య అంటూ రేవతిని కౌగిలించుకొని బుగ్గపై ముద్దు పెట్టుకొని ట్రైన్ ఎక్కింది. కల్మషం లేని పిల్ల అనుకుంటూ రేవతి కోడలు తల నిమిరింది. ఇంటికి రాగానే కంప్యూటర్ ముందు కూర్చొని కెమెరా నుండి ఫోటోలు దానిలో పెట్టింది రమ్య. తల్లి పంపిన స్వీట్లు హాట్లు డబ్బాలో సర్దుకుంటూ తింటూ ఫోటోలు చూశాడు రాజేష్. ఆ ఊర్లో తోటలు కాలువలు బాతులు తప్ప మనుషులు లేరా అడిగాడు రమ్యని. అవే బావున్నాయి మనుషుల కంటే, అందుకే అవే ఉంచాను అంది రమ్య స్నానానికి వెళుతూ. రాజేష్ ఆశ్చర్యంగా చూశాడు. స్నానం చేసి కాఫీ తాగుతూ మెయిల్ చెక్ చేసుకుంటాను అంటూ సిస్టమ్ ముందు కూర్చుంది రమ్య.
ప్రాజెక్ట్ హెడ్ ప్రవీణ మెయిల్ ఉంది. రమ్య బయలుదేరిన రాత్రి ఇచ్చిన మెయిల్ అది. ఈ మహాతల్లికి నాకు మెయిల్ చేసే తీరుకుందా అనుకుంది రమ్య ఓపెన్ చేస్తూ. రమ్య, నిన్ననే ఆరోగ్యం గురించి చెప్పావు. నేను నా ఫ్రెండ్ మంచి గైనకాలజిస్ట్ స్రవంతితో మాట్లాడాను. నెంబర్ ఇస్తున్నాను. ఆమె చెన్నైలోనే ఉంటుంది. నా పేరు చెప్పి మాట్లాడు. పర్సనల్గా వెళ్ళక్కర్లేదు, తగిన సలహా ఇస్తానంది. ఓకే ప్రవీణ. అది చదివాక రమ్య ఎంతో హాయిగా ఫీల్ అయింది. ఎంతో దూరం పోయి తిరిగొచ్చాక తన మెయిల్ బాక్స్లోనే గుబాలించిన స్నేహ సౌరభాన్ని తృప్తి ఆగ్రానించింది రమ్య. తన అంచనా తప్పైనందుకు రమ్య మనసు బాధపడకపోగా ఆనందడోలికలూగింది చిత్రంగా. ఇంతటితో జయశ్రీ వినిపించిన అల్లూరి గౌరీలక్ష్మి గారి కథ స్నేహ సౌరభం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.